తపస్సులు చేసేటి వారట. అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమై వారి కోరినటువంటి కోరిక నెరవేర్చేటి వాడు. అది సద్బుద్ధితో. ఏది ఋషులు చేసినటువంటిది. కానీ సేమ్ టైం ఈ ఋషులతో పాటు ఋషులు తపస్సు చేసేటప్పుడు రాక్షసులు దాన్ని చెడగొట్టేటి వారట. అప్పుడు అందుకే రాక్షసులకు అంటే ఎక్కడైతే ఘంటానాదము గనక ఉంటుందో అక్కడ రాక్షసుడు రాడు. అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి గంటలు ఇంటిలో కాలిన్ బెల్లు లెక్క ఉంటుంటాయి. కొట్టడం టింగ్ అంటది, టంగ్ అంటది, కానీ ఓ అనదు. మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చాలా మంది ఉంటూ ఉంటాయి. ఆ భగవంతుణ్ణి చూసినటువంటి వాళ్ళు తమ వంతు ప్రయత్నం తాము వంతు చేసుకుంటూ పోతారు తప్ప భగవంతుని కావాలి అనుకుంటే దూరం అవుతూ ఉంటారు. కాబట్టి మీరు భగవంతుణ్ణి ఎప్పటికీ కూడా నిరంతరముగా భగవంతుణ్ణి స్మరించండి. ముఖ్యముగా మీ ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయండి.
మీరు అంటే ఈ మధ్య కాలంలో మీ అందరికీ కూడా తెలుసు, స్త్రీ శక్తి ఉంటేనే ఏదైనా సాధించగలం. కానీ అట్లాంటి స్త్రీ శక్తి ఏం చేస్తుంటారయ్యా అంటే వాట్సాప్లు, యూట్యూబ్లు, ట్విట్టర్లని, ఫేస్బుక్లని రాత్రి 11, 12 దాకా పండుకుంటారు. అది ఆడది. తెల్లారు లెగడం కష్టం కాబట్టి ఇటు పిల్లలది చదువుకు పోవడం ఇబ్బంది అవుతుంది, ఇటు భర్తకు ఇబ్బంది అవుతుంది, అది పెద్ద లొల్లి అవుతుంది. కాబట్టి మీరు చూసుకోండి, కాదనట్లేదు, విజ్ఞానాన్ని పెంచుకోండి, కాదనట్లేదు. కానీ అవి కొన్ని పక్కకు పెట్టేసేసి ముఖ్యంగా మన ఫ్యామిలీని ఒక నాలుగు ముచ్చట్లు మాట్లాడి ఈ విధంగా ఉందాం, ఈ విధంగా బతుకుదాం, ఈ విధంగా చేద్దామంటే లైఫ్ ఆనందంగా ఉంటూ ఉంటుంది. కష్టము వచ్చినప్పుడే, బాధ వచ్చినప్పుడే ఎవరైనా ముందరికి ఉండాలి. సుఖంగా ఉన్నప్పుడు టన్నుల కొద్ది మన వెనకాల ఉంటుంటారు. కష్టం వచ్చినప్పుడు ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే మన అసలైనటువంటి సిసలైనటువంటి ఆపద్బాంధవుడు. ఆపదలో ఆదుకునేది వాడు ఆపద్బాంధవుడు అవుతుంటాడు. చూడండి, నా దగ్గరికి ఎంతమంది అన్నా రానియండి, ఏ కష్టంలో అన్నా ఉండనియండి, కడుపు నిండి అయితే అందరం తిందాము. ఆ ధ్యానం చేయడం వల్ల ఎట్లాంటి శక్తి వస్తుందయ్యా అంటే ఉన్నదానితో తృప్తి పడే శక్తి వస్తుందట. లేని దాని గురించి ఆలోచన చేస్తే శక్తి రాదు. ఎందుకంటే
ఫోటోలు తీయండి రెండు మూడు అలా స్వామి.
చప్పుడు.
జై బోల్ గరుడేశ్వర భగవానికి జై. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమతే గరుడాయ నమో నమః. దేవదాయ నమో నమః. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన. బలిర్విభీషణో భీష్మకపిలో నారదార్జున తత్పాదాంబరీషవసు వాయుసోసుదా విశ్వక్సేనాత్తవ క్రూర చంద్రార్జాక్షూదికా మహావిష్ణు ప్రసాదయం సర్వే గుణ వైష్ణవ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ సావధాన. ఓం నృసింహానాస్థిత ఆస్వరమేయూరం సపరివార గృహేత్త తృప్తా సంతు పశ్చిమాదనం దత్త ఓ జయ విజయ చండ బడాద్వారవాళదేభ్యో ఓం సావధాన. జై శ్రీమన్నారాయణ. మనకు ఓం శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం పురాణపేట నందు మరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కళ్యాణోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవపేతముగా నిర్వహించబడడం జరుగుతున్నది. మరి ఈ కళ్యాణోత్సవ కార్యక్రమంలో భాగంగా 10వ తారీఖు రోజున అనగా నిన్నటి రోజు విశ్వక్సేనారాధన, వాసుదేవ పుణ్యవాదనం, అంకురార్పణం, మృత్యంగ్రహణం, దేవతాహ్వానం, భేరీతాడనం, అగ్ని ప్రతిష్ఠ, ఆదివాస హోమాలు విశేషముగా నిర్వహించబడడం జరిగింది. ముఖ్యంగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కంకణ ధారణము చేసి అందరికీ కూడా శుభప్రదం కలగాలని కంకణ ధారణం చేయడం జరిగినది. అదేవిధంగా 11వ తారీఖు ఈ రోజున ఉదయాత్పూర్వము సుదర్శన నారసింహ హవనము, అదేవిధంగా మధ్యాహ్నము గరుడ పటాదివాసం, వచ్చినటువంటి సంతానము, వివాహము, ఉద్యోగము కానటువంటి భక్తులందరికీ కూడా గరుడ ప్రసాదము ఇవ్వడం జరుగుతున్నది. మరి నిత్య హవన కార్యక్రమాలు విశేషముగా నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి రేపటి రోజు బుధవారం రోజున ఉదయాత్పూర్వము మరి 4 గంటల నుండి 5 గంటల వరకు ఎవరు అయినా కూడా సాంప్రదాయ దుస్తులతో వచ్చి పంచామృతాలతో తీసుకొని వచ్చి మూలమూర్తికి అభిషేకం చేసుకునే సదావకాశము ఉంటుంటుంది. మరి ఒకవేళ 4 గంటల నుంచి 5 గంటల వరకు కూడా కుదరలేనటువంటి వారు ఉదయం 7:30 గంటల నుండి 10:30 11 గంటల వరకు కూడా మరి ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమము నిర్వహించుకోవచ్చును. మరి అదేవిధంగా ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమము 11 గంటల నుండి ప్రారంభమవుతూ ఉంటుంది. మధ్యాహ్నం 12:30 గంటలకు అన్నదాన కార్యక్రమము. మరి సాంప్రదాయ దుస్తులతో వచ్చినటువంటి భక్తుమాతలందరూ కూడా ఉదయం 7:30 నుండి 11 గంటల వరకు కూడా పంచామృతములతో ఇక్కడ కళ్యాణ ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించుకోవచ్చును. నిత్య విధిగా కార్యక్రమాలు స్వామివారి యొక్క సేవా కైంకర్యంలో కానీ, అన్నప్రసాద కైంకర్యంలో కానీ, పుష్ప కైంకర్యంలో కానీ పాల్గొనదలిచినటువంటి వారు తమ యథాశక్తి అనుసారంగా ఎవరి ధన రూపేణ, శక్తి రూపేణ, సేవా రూపేణ స్వామివారి యొక్క కైంకర్యంలో పాల్గొని మన లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారసింహ, జై జై లక్ష్మీనారసింహ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనరసింహ, జై జై లక్ష్మీనరసింహ,
జై భో లక్ష్మీ నరసింహ భగవానికి.